క్రైస్తవ జీవితంలో ప్రార్థన అనేది శ్వాస వంటిది. అయితే ఆ ప్రార్థన తెల్లవారుజామున చేసినప్పుడు దానికి ఉండే శక్తి చాలా ప్రత్యేకమైనది. బైబిల్ గ్రంథం అంతటా మనం గమనిస్తే గొప్ప దైవజనులు, ప్రవక్తలు, చివరకు మన రక్షకుడైన యేసుక్రీస్తు కూడా వేకువజామున ప్రార్థన చేయడాన్ని ఒక ఆత్మీయ క్రమశిక్షణగా మార్చుకున్నారు. మార్కు సువార్త 1:35లో మనం చూస్తాం, ఆయన ఇంకా చీకటి ఉండగానే లేచి బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అని. విశ్వాసి జీవితంలో విజయానికి పునాది ఈ వేకువజామున ప్రార్థనే. అయితే ఈ సమయంలో ప్రార్థించేటప్పుడు మనం కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనస్సులో ఉంచుకోవాలి. అందులో మొదటిది ఏకాంతం మరియు నిశ్శబ్దం. పగలు మన జీవితం ఎంతో హడావుడిగా, ఎన్నో శబ్దాల మధ్య గడుస్తుంది. కాని తెల్లవారుజామున లోకమంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మన ఆత్మ దేవుని స్వరాన్ని స్పష్టంగా వినగలుగుతుంది. మత్తయి సువార్త 6:6లో చెప్పబడినట్లుగా గది తలుపు వేసుకుని రహస్యమందున్న తండ్రికి ప్రార్థించడం అంటే కేవలం గది తలుపు వేయడం మాత్రమే కాదు, మన మనస్సులోని ఆలోచనల తలుపులన్నీ మూసివేసి కేవలం దేవుని మీద మాత్రమే దృష్టి పెట్టడం. ఈ సమయంలో ఫోన్లకు, సోషల్ మీడియాకు దూరంగా ఉండి సృష్టికర్తతో ముఖాముఖి మాట్లాడటం మన ఆత్మీయ జీవితానికి ఎంతో బలాన్నిస్తుంది. రెండవదిగా, మన ప్రార్థనా జీవితం వాక్యాధారితంగా ఉండాలి. చాలామంది ప్రార్థన అనగానే కేవలం తమ కష్టాలను, అవసరాలను దేవుని ముందు ఉంచుతారు. కాని నిజమైన ప్రార్థన అనేది ఒక సంభాషణ. దేవుడు మనతో మాట్లాడాలంటే మనం మొదట ఆయన వాక్యాన్ని చదవాలి. కీర్తనల గ్రంథం 119:147లో భక్తుడు తెల్లవారకమునిపే నేను మొర్రపెట్టినది, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను అని సెలవిస్తున్నాడు. వేకువజామున ప్రార్థనకు ముందు బైబిల్ చదవడం వల్ల దేవుని చిత్తం మనకు అర్థమవుతుంది. ఆ రోజు మనం ఎదుర్కోబోయే సవాళ్లకు సరిపడ వాగ్దానాన్ని దేవుడు మనకు అందిస్తాడు. వాక్యం లేకుండా చేసే ప్రార్థన దిశలేని ప్రయాణంలాంటిది. దేవుని మాట మన పాదాలకు దీపంగా, మన త్రోవకు వెలుగుగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఉదయం ప్రార్థనలో దేవుని వాక్యాన్ని ధ్యానించడమనేది ఒక నియమంగా మార్చుకోవాలి. అది మన హృదయాన్ని శుద్ధి చేస్తుంది మరియు మన ప్రార్థనకు ఒక అర్థాన్ని ఇస్తుంది. మూడవ ప్రాముఖ్యమైన విషయం స్తుతి మరియు కృతజ్ఞత. కొత్త రోజును చూడడమనేది దేవుడు మనకిచ్చిన గొప్ప వరం. రాత్రంతా మనల్ని ప్రాణాపాయం నుండి కాపాడి మళ్లీ మన శరీరంలో జీవాన్ని పోసినందుకు ఆయనను మనస్సారా స్తుతించాలి. కీర్తనలు 143:8లో చెప్పబడినట్లుగా ఉదయమున నీ కృపను నేను వినునట్లు చేయము అని వేడుకోవాలి. మనం ప్రార్థన ప్రారంభించగానే మన సమస్యల గురించి కాకుండా దేవుని మహత్యం గురించి, ఆయన చేసిన మేళ్ల గురించి మాట్లాడాలి. స్తుతి ఉన్నచోట దేవుని సన్నిధి ఉంటుంది. మనం కృతజ్ఞతాభావంతో ప్రార్థించినప్పుడు మనలో ఉన్న ఆందోళన, భయం తొలగిపోయి దేవునిపై నమ్మకం పెరుగుతుంది. మన ప్రార్థనలో కనీసం సగం సమయం దేవుని నామాన్ని హెచ్చించడానికే కేటాయించాలి. ఇది మన ఆత్మను ఉప్పొంగేలా చేస్తుంది మరియు శత్రువుపై మనకు విజయాన్ని ఇస్తుంది. నాలుగవది, ఆ రోజంతటి కోసం దైవిక నడిపింపు కోరడం. తెల్లవారుజాము ప్రార్థన అనేది ఆ రోజుకు ఒక యుద్ధ ప్రణాళికలాంటిది. మనం బయటకు వెళ్లకముందే ఆ రోజు మనం కలవబోయే వ్యక్తులు, మనం చేసే పనులు, మనకు ఎదురయ్యే శోధనలన్నిట్నీ దేవుని చేతుల్లో పెట్టాలి. మన మాటలు, మన చూపులు, మన నిర్ణయాలు దేవునికి ఇష్టంగా ఉండాలని ప్రార్థించాలి. ప్రభువా, ఈ రోజు నన్ను నీవు నడిపించు, నా నోటికి కావలి ఉంచు అని అడగాలి. దీనివల్ల మనం రోజంతా దేవుని సన్నిధిలో ఉన్నామనే స్పృహతో జీవిస్తాం. పొరపాట్లు జరగకుండా దేవుని ఆత్మ మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. ఉదయాన్నే దేవునితో సమయాన్ని గడిపిన వ్యక్తి లోకంలో ఎదురయ్యే ఎలాంటి తుఫానులనైనా ధైర్యంగా ఎదుర్కోగలడు. ఎందుకంటే ఆయన తన శక్తిని ఉదయాన్నే దేవుని దగ్గర పొందుకున్నాడు. చివరిగా, నిలకడ మరియు క్రమశిక్షణ. ఇది అన్నిటికంటే కష్టమైనది, కాని అత్యంత అవసరమైనది. తెల్లవారుజామున లేవడమనేది శరీరానికి కష్టంగా అనిపించవచ్చు, కాని ఆత్మీయంగా అది ఎంతో మేలు. సామెతలు 8:17లో దేవుడు నన్ను వెదుకువారు నన్ను కనుగొందురు అని చెబుతున్నారు. ఇక్కడ వెదుకడమంటే ఏదో ఒక రోజు చెయ్యడం కాదు, ప్రతిరోజూ ఆసక్తితో ఎదురుచూడడం. దేవునితో సమయాన్ని గడపడమనేది ఒక బాధ్యతగా కాకుండా ఒక ప్రేమ సంబంధంగా ఉండాలి. మీరు ఎంతగా దేవునితో సమయాన్ని గడుపుతారో అంతగా మీ జీవితంలో మార్పును గమనిస్తారు. ప్రార్థనలో నిలకడలేకపోతే ఆత్మీయ జీవితం బలహీనపడుతుంది. కాబట్టి నిద్రను జయించి దేవుని సన్నిధికి ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోవాలి. ఈ 5 విషయాలను పాటిస్తూ వేకువజామున ప్రార్థించేవారి జీవితం ఒక దీపస్తంభంలా ప్రకాశిస్తుంది. దేవుడు అట్టి ప్రార్థనా జీవితాన్ని మనందరికీ ప్రసాదించునుగాక. ఆమెన్.